విశ్రాంతి దినమును పరిశుద్ధంగా మీరు పాటించండి అంటున్నారు. ఈ విశ్రాంతి దినమును చాలామంది తప్పు రీతిలో అర్థం చేసుకుంటున్నారు. విశ్రాంతి దినం అనేది పాత నిబంధనలో మొట్టమొదటిగా దేవుడు విశ్రాంతి తీసుకున్నాడన్న మాట సృష్టి చేసిన తర్వాత ఏడో దినమును గురించి బైబిల్లో చెప్పబడినప్పుడు దేవుడు తాను చేసిన సృష్టి అంతటి నిమిత్తం ఆయన విశ్రాంతి తీసుకుని అన్నాడు. కానీ దేవుడు ఆత్మ అన్నాడు, ఆయనకి బలహీనత ఉండదు, ఆయనకి శరీరం యొక్క తత్వం అనేది ఉండదు. మరి ఆయన ఈ విశ్రాంతి తీసుకున్నాడని చెప్పి తెలుగులో ఉంది. అయితే అక్కడ చెప్పబడినటువంటి ఆ మాటకు అర్థం ఏంటంటే, మనిషిని ఆరో దినం చేశాడు దేవుడు. విశ్రాంతి తీసుకుంది ఏడో దినమున. సో ఏడో దినం అనేది మనిషికి మొదటి దినం, దేవునికి అది ఏడో దినం. కాబట్టి మనిషి తన జీవితంలో మొట్టమొదటిగా తోట వేసి వెంటనే తోటలోకి దేవుడు పంపించలేదు. మొట్టమొదటిగా దేవుడు మనిషిని చేసిన తర్వాత మనిషి దేవుడు గడిపిన ఆ దినమే విశ్రాంతి దినం. అంటే దేవుడు మనిషిని చేసిన తర్వాత వాళ్ళతో పాటు గడిపి ఆ సమయం అంతా కూడా మనిషితోనే దేవుడు సమయాన్ని కేటాయించాడు. అంటే మనిషి తన జీవితంలో ఏది చేయాలన్నా మొదటగా దేవునితోనే గడపాలి, దేవునితోనే ఉండాలి. దేవునికి స్తోత్రం. కానీ చాలామంది వాళ్ళ జీవితాల్లో దేవునితో ఉండకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, ప్రార్థించకుండా వాళ్ళ జీవితంలో పనులు చేస్తూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. తద్వారా వాళ్ళ జీవితంలో శాపం అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో దేవుని సన్నిధిలో దేవుణ్ణి విశ్రాంతి అంటే దేవునితో గడపటం, దేవునితో సమయాన్ని హెచ్చించటం, దేవునితో కలిసి నడవటం మనం అలవాటు చేసుకోవాలి.